హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నా పనులు అయితే నేను చేసుకుంటూ మీతో కొన్ని విషయాలు అయితే షేర్ చేసుకోబోతున్నా. ముందుగా నా ఛానల్ని అయితే ఎవరెవరు చూస్తారో అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. తమ్నేల్ చూసి ఏమైంది, ఎందుకు ఇలా రాసిందని అనుకుంటురా? అవునండి, నాకైతే చాలా బాధ అనిపిస్తుంది. ఈరోజు అయితే నాకు టెట్ ఎగ్జామ్ ఉంది. ఈ ఎగ్జామ్ ఎందుకు రాయలేదు, మరి రాయనప్పుడు ఎందుకు అప్లై చేసినావు, ఇప్పుడే రాయలేదా, ఇంతకుముందు ఎందుకు రాయలేదు అనే డౌటు మీకు రావచ్చు కదా తమ్నేల్ చూసిన తర్వాత. ఈ డౌట్స్ అయితే అన్నీ ఈ వీడియోలో క్లియర్ చేయడానికి ట్రై చేస్తా. ఇదైతే నిన్న ఈవినింగ్ తీసుకున్న వీడియో. త్రీ నుంచి ఎయిట్ వరకు ఏమేమి పనులు చేసుకున్నానో మీతో షేర్ చేసుకుంటా. ముందుగా అయితే గిన్నెలన్నీ తోముదామని బయట వేసిన. ఈ గిన్నెలు బయట వేయడానికి ఒక రెండు మూడు సార్లు బయటికి ఇంట్లోకి తిరిగిన. ఈ గిన్నెలు చూస్తుంటేనే ఇంట్లో నుంచి ఎక్కడైనా వారిపోదాం అనిపిస్తుంది. అంటే వేరే ప్రాంతానికి, ఎక్కడ తిండి తినని ప్రాంతానికి పోదాం అనిపిస్తుంది. కానీ అలాంటి ప్రాంతాలు ఏడ దొరకవని ఇక్కడనే ఉన్నా. ఇట్లా కాదని గిన్నెల టబ్బులు అన్నీ గిన్నెలు వేసుకొని వచ్చి తోమిన. ఇక్కడ మా పిల్లలు గిన్నెలు తోముతుంటే ఏం చేస్తారని తలుపులు తెరిచి అయితే చూసిన. వాళ్ళు చూసే వరకు ఇంట్లో నుంచి బయటికి వస్తారు. ఏంటమ్మా తలుపు పెట్టినావు ఇంట్లో వేసి పాపం అని అనిపిస్తుందా? ఇంకేం చేస్తాం, తప్పదు కదండి. తలుపు తెరిస్తే బయటికి వస్తారు, బయటికి వస్తే గిన్నెలు పిలుస్తాయి వాళ్ళను. వాళ్ళేమో గిన్నెల దగ్గరికి రాకుండా ఉండరు. అందుకే ఈ సాహసం చేయడానికే తప్పలేదు. గిన్నెలు అయితే అయిపోయినాయి. గిన్నెలు అయిపోతే నాకైతే పెద్ద గుట్ట దింపినట్లే అవుతుంది. తర్వాత అయితే పిల్లలకు స్నానాలు చేయించిన, రెడీ చేస్తున్నా. వీళ్ళని రెడీ చేసే టైం అయితే పది మందికి మేకప్ వేయొచ్చు. అంతసేపు చేస్తారు బొట్టు పెట్టించుకోనికే. పెట్టి నేను కాటు కాడ పెడితే నోట్లో పెట్టుకుంటారు. ఈరోజు అయితే అంగన్వాడి కాడికి పోయేది ఉంది, అందుకనే వీళ్ళను ఫస్ట్ తొందర అయితే రెడీ చేస్తున్నా. ఏం రెడీ చేసినా ఇది ఒక అర్ధ గంట సేపే ఉంటారు ఇట్లా, తర్వాత మళ్ళీ మొదటికి వస్తారు. మా పిల్లలు చూడండి అసలు తల ఎంత మంచిగా దూపించుకుంటారు, చూస్తుంటే నాకే నవ్వు అనిపిస్తుంది. ఇంకా మా బయట రోడ్ దగ్గర అయితే ఒక పొప్పిడి చెట్టు ఉంది. కాయలు మస్తున్నాయి కదా, పండ్లు పండినాక తెంపుదామని నేను చూస్తే కాయ ముందే దాని మీద మసకలు రాకముందే దాన్ని ఎప్పుడో తెంపుతారు. అందుకే ఈసారి నేనే అందరికన్నా ముందు తెంపుదామని ఫిక్స్ అయినా. అందుకే మా చిన్నోడు వస్తే తెంపిపించిన కాయ. పర్లేదు మంచిగానే ఉంది. ఇది రెండు మూడు రోజులు అయితే మాగుతుంది. దీంట్లో పేపర్ చుట్టి పెట్టాలి. తర్వాత అయితే చెట్లకు చాలా రోజులు అవుతుంది నీళ్ళు పోయక, నీళ్ళు పోస్తున్నా. నీళ్ళు రోజు పోస్తే కూడా అది మంచిగా కావంట. అప్పుడోసారి ఇప్పుడోసారి పోస్తేనే మంచిగా అవుతాయి చెట్లు కూడా. ఫస్ట్ వీడియోలో చూపించిన ఇక్కడ ధనియాలు పోస్తున్నా అని, ఇవైతే మొలకలు ఇట్లా వచ్చినాయి. కొన్ని ఉన్నాయి కానీ అవి కింద కోడేరువో ఏమో తింటాయి అని అంటారు కదా, అట్లా తిన్నట్టున్నాయి, పోయినాయి కొన్ని.
గులాబీ చెట్టు అయితే రోజు ఒక పువ్వు అయినా ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా బయట పని అంతా అయిపోయినాక వంట దగ్గరికి అయితే వచ్చిన. చికెన్ తినక మళ్ళీ ఆరు రోజులు అవుతుంది. జనవరి ఫస్ట్ రోజు తిన్నాం, ఇంకంతే, మళ్ళీ తినలేదు. చికెన్ తెప్పించుకోవాలని పూరి చేసిన. ఎవరన్నా చికెన్ చేస్తే పూరీలు చేస్తారు, కానీ నేను పూరి చేసినందుకే చికెన్ తెప్పించుకుంటున్నా. పిండిలో అయితే కొంచెం వంట సోడా వేసి, కొంచెం నూనె వేసి, వాటర్ పోసి మంచిగా కలిపి పెట్టిన. ఇక్కడ కొద్దిసేపు ఒక ఐదు నిమిషాలు అయితే పక్కకు కలిపి పెట్టుకున్నా. కిచెన్లో అయితే కరెంటు లేదు, అందుకే ఇక్కడ మబ్బుగా కనిపిస్తుంది. ఈవినింగ్ టైం కదా, కరెంట్ లేదు. ఇక్కడ మా చిక్క అయితే స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళ తమ్మునితో అయితే ఆడిపిస్తుంది. ఈ ఉయ్యాల కట్టినందుకు అయితే నాకు చాలా ప్లస్ పాయింట్ అయింది. వాళ్ళు మంచిగా ఉయ్యాలలో కూర్చొని ముద్దుగా ఆడుకుంటారు, సతాయిస్తారు. లేదంటే వంటగదిలో ఉన్న గిన్నెలన్నీ చదురుతుండే ఈ పాటికి సెల్ఫులు ఉన్నాయి. ఆ తర్వాత నూనె అయితే పెట్టుకున్న. పూరి చూడండి ఎంత బాగా వంగుతుందో. పూరీలు చేస్తున్నా ఇంకా. అందుకే నేను కలిపిన ప్రాసెస్లో కలుపుకొని పూరీలు మంచిగా వంగుతాయి. ఇక్కడ నేను క్యాలెండర్ మీద వేస్తారని అనుకుంటున్నా. రొట్టెల పీట మీద వేయాలంటే బాగుండదని ఇక్కడ క్యాలెండర్ మీద వేస్తున్నా. కలర్ అంటుతుందేమో అనుకున్నా కానీ ఏం అంటుతలేదు, మంచిగానే ఉంది. ఇక్కడ వేరొక దాని మీద అయితే చికెన్ ప్రిపరేషన్ చేస్తున్నా. ఫస్ట్ అయితే చికెన్ తీసుకొచ్చి దాన్ని కడిగి దాంట్లో నీరు పొడి, మసాలాలు, ఉప్పు, ధనియాల పొడి, అల్లం పేస్టు, లాస్ట్కి అయితే కొంచెం పెరుగు యాడ్ చేసిన. కూర గ్రేవీ గ్రేవీగా చిక్కగా మంచిగా రావాలంటే పెరుగు అయితే యాడ్ చేసుకోవాలి. నేను గ్రేవీ చేసినప్పుడు అయితే పెరుగు ఖచ్చితంగా యాడ్ చేసుకుంటా. ఇట్లా కలిపి కొద్దిసేపు పక్కకు పెట్టుకోవాలి ఒక ఐదు పది నిమిషాలు. తర్వాత రెండు ఉల్లిగడ్డలు, టమాటాలు కట్ చేసుకుంటున్నా. ఏందమ్మా తమ్నేల్ ఏమో టెట్టు రాయలేకపోయినా బాధ అనిపిస్తుంది, ఇలా జరగడం రెండోసారి అని చెప్పినావు, ఇక్కడనేమో మంచిగా చికెన్ తెప్పించుకొని తింటున్నావు అని అనుకోకండి. ఏది తప్పినా అయితే తిండి అయితే తప్పదు కదా. మనం ఇంత చేసేది అంత చేసేది మొత్తం తిండి కోసం అని అంటారు కదా. అందుకే ఉన్న రోజులు మంచిగా తిని మంచిగా సంతోషంగా ఉండండి. అసలు అయితే ఎగ్జామ్ ఎందుకు రాయలేదంటే నాకేమో ఎన్నో ఉప్పల్, హైదరాబాద్ ఉప్పల్లా పడ్డది సెంటరు. మార్నింగ్ ఎనిమిది వరకే ఎగ్జామ్ హాల్లో ఉండాలి. మార్నింగ్ వెళ్తేనేమో ఎగ్జామ్కి అందము. నిన్న ఈవినింగ్ వెళ్ళడానికేమో ఇద్దరు పిల్లలతోని వెళ్ళడానికే వీలు కాదు. అందులోనూ ఈ చలి చూస్తుంటే అయితే ముందే భయం అవుతుంది. ప్రతిసారి కూడా ఈ టైంలోనే ఎగ్జామ్ ఉన్నది. అప్పుడు నాకు నైన్ మంత్స్ ప్రెగ్నెంట్.
టైంలో ఆ టైంలో అయితే జర్నీ చేయొద్దు. ఇంకా అప్పుడు కూడా రాయలేదు. మరి అలాంటప్పుడు ఎందుకు అప్లై చేసినావు అంటే ఏమో దగ్గర పడుతుందేమో చూద్దాం అన్నట్టు అప్లై చేసిన. కానీ అప్పుడు వెయ్యి రూపాయలు బొక్క, ఇప్పుడు వెయ్యి రూపాయలు బొక్క. రాసిన పెద్దగా అది అందులో మార్కులు వస్తాయని నమ్మకం ఏం లేదు, ఎందుకంటే నేనేం చదవలేదు. కానీ ఏంటంటే నమ్మకం రాయాలనేది ఒకటి అంతే ఇంటెన్షన్. అది రాస్తే వస్తుందా, ఆమెకు రాకపోయింది అని చెడు పెట్టేటోళ్ళు కూడా ఉంటారు. చెప్పలేం, చదివిన వాళ్ళందరికీ జాబులు రావాలని లేదు. బతికినన్ని రోజులు జాబ్ చేయాలి బతకాలనేది ఏం లేదు. బతకడానికి ఏదైనా చేసి బతకవచ్చు. చదివిన వాళ్ళ దగ్గరనే చదివేటోళ్ళ దగ్గరనే టాలెంట్ ఉంటుంది అంటే అది అబద్ధం. ఎవరి దగ్గర చదువుకున్న దగ్గర కూడా ఇంకా మస్తు టాలెంట్ ఉంటుంది. అందుకని ఎవరిని తక్కువ అంచనా వేయొద్దు. ఈమెవన్నీ అయిపోయినాయి అమ్మ మళ్ళీ యూట్యూబ్కి వచ్చింది అని అనుకునేటోళ్ళు కూడా ఉండొచ్చు. ఇట్లాంటి పక్కన వాళ్ళ మాటలని పట్టించుకోవద్దు, ఎందుకంటే వాళ్ళు ఏదైనా మాట్లాడుతూనే ఉంటారు. అది మనం ముందరకు వచ్చి మాట్లాడినప్పుడు మనం పట్టించుకోవాలి. ఒకరి కోసం నీ జీవితం కాదు, నీ కోసమే నీ జీవితం. అది గుర్తుపెట్టుకోవాలి. అప్పుడే ఎవరు ఏం మాట్లాడినా మనకు బాధ అనిపించదు. అయితే మా నైట్ డిన్నర్వి చికెను, అన్నం, పూరీలు డిన్నర్కి అయితే రెడీ అయిపోయింది. ఓకేనా అండి, బాయ్ బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి.